Hi friends, hello, welcome to my channel. Friends, ఎప్పటిలాగా మేమైతే ఈరోజు వేటకు వచ్చాం. సో మేము వల కొట్టి చేపల్ని మొత్తానికైతే మా పడవలు ఎక్కించాం. సో మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఈరోజు మా వేటలో దొరికినటువంటి కవ్వాలు ఎన్నైతే ఉన్నాయో.
ఎటు వెళ్ళేది ఇక్కడ పాము.
సో ఈ కవ్వాలతో పాటు రకరకాల చేపలు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇదొక ఎలక్ట్రిక్ ఫిష్. ఈ ఫిష్తో పాటు మరైతే చిన్న పాము కూడా ఉంది చూడొచ్చు. దీన్ని అయితే బుగ్గల పాము అని అంటారు. అదేవిధంగా ఈ ఫిష్ అయితే ఉంది చూసారా, ఇప్పుడు నేను తీస్తున్న ఈ ఫిష్ ఇది ఎలక్ట్రిక్ ఫిష్. సో మా వేట ఎలా మొదలైందో మొత్తానికి అయితే వీడియో ఫస్ట్ నుంచి అయితే చూసేద్దాం. Okay, start. మొత్తానికైతే మేము చేపలను ఎదుర్కొంటూ వల అయితే కొట్టేస్తాము. సో వల కొట్టేటప్పుడు మేమైతే వల వేసేటప్పుడు అంటే ఒడ్డు నుంచి సముద్రం మాలి వైపుకు చుట్టుకుంటూ వల వేస్తాం అన్నమాట. ఈ విధంగా వేయడం వల్ల మ్యాక్సిమం చేపలు వల నుంచి బయటికి వెళ్ళడానికి అవకాశం తక్కువ ఉంటుంది. సో మ్యాక్సిమం చేపలు పడతాయన్న ఆలోచనతోనే వల కొడతాం. సో వల కొట్టిన తర్వాత మెల్లగా వల అయితే లాక్కుంటూ ఉన్నాం. వల అయితే మెల్లగా లాగేసాం. సో చూడండి, ఇంకా రావాలి వల. సో ఈ వల ఏంటంటే స్పెసిఫికేషన్స్ ఈ వలకు వచ్చి దీన్ని సిరగల అంటారు. కొన్ని దగ్గరలో సిరగరంపం అని అంటారు. ఈ సిరగరంపానికి వచ్చి కవ్వళ్ళు, ఇంకా నెత్తళ్ళు, ఇవన్నీ చిన్న చేపలు, కారలు, ఇటువంటి చేపలన్నీ ఉంటాయి ఈ వలలో. చూడండి, ఈ వలలో పెద్ద చేపలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండవు, పొడుచుకుపోతాయి. ఎందుకంటే ఈ వలకి ఏంటంటే బలం తక్కువ ఉంటుంది. ఇంక దీనికి పెద్ద చేపలకు సపరేట్ వల ఉంటుంది. చూడండి, వల అయితే చక్కగా కవ్వల్లో మెల్లమెల్ల ఆడుతున్నాయి. చూడడానికి అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా చూస్తూ ఉంటే ఇంకా చూడాలని అనిపిస్తుంది. సో వల అయితే మ్యాక్సిమం లాగేసాం దగ్గరికి. సో గుమ్మిగూడిగా మొత్తానికైతే చేపలు గుమ్మిగూడి దగ్గరికి వస్తాయి. రకరకాల చేపలు, పెద్ద చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ఉన్నాయి చూడండి. సో మ్యాక్సిమం ఈ చేపలన్నీ ఇప్పుడు తెప్ప మీదకి లాగేసాం. సో లాగేగా ఇందులో ఇప్పుడు చేపలను చూపిస్తున్నా చూడండి. ఈ కవ్వల మధ్యలో ఒక ఫిష్ అయితే ఉంది. ఇదే అండి మన ఎలక్ట్రిక్ ఫిష్. చాలా పవర్ఫుల్గా ఉంది. పట్టుకోవడానికి ట్రై చేస్తుంటే తోకతో ఇసురు కొడుతుంది. సో చూడండి ఎలా బెండ్ అవుతుందో, హైపర్ యాక్టివ్లో ఉంది ఈ చేప అయితే. సో ఇలాంటి చేప అనేది ముట్టుకుంటే జాగ్రత్తగా ముట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి ఏంటంటే ఎలక్ట్రిక్ షాక్ ఇస్తుంది. సో ఇదే కాకుండా ఇదండి ఒక పాము, ఇదండి చూసాను ఇందాక చూపించాను కదా, ఇదే పాము, ఇదే బుగ్గల పాము అంటారు. ఏదైనా పాము పామే అండి. అక్కడి నుంచి చూడండి ఎక్కడికి వచ్చిందో ఒక దెబ్బతో. ఫ్రెండ్స్, మరి పాములు అంటే ఎవరికి భయం ఉండదు, మ్యాక్సిమం అందరికీ భయమే ఉంటుంది. సో కాబట్టి పాములు పట్టుకునేటప్పుడు కాస్త భయపడడం అనేది సహజమే. దీన్ని తోక పట్టుకోవడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తున్నాను, కానీ ఇదైతే చాలా జారుగా ఉంది, చేతికి దొరకట్లేదు. ఇదిగో చూడండి. సో దీన్ని మ్యాక్సిమం సముద్రంలోకి పారేయడానికి అయితే నేను ప్రయత్నిస్తున్నా దీన్ని బట్టి. సో ఇది నాకైతే దొరకట్లేదు. దీన్ని మెల్లగా ఈ సింకం నుంచి బయటికి తెప్పించడానికైతే ప్రయత్నిస్తున్నా. ఇది తిమిరి దగ్గరికి వెళ్ళింది. ఇది ఎలక్ట్రిక్ షాక్ ఇస్తే ఇది సైడ్కి వస్తుందేమో. బతికిపోయింది. దీనికైతే ఎలక్ట్రిక్ షాక్ ఏమీ ఇవ్వలేదు.
మెల్లగా బయటికి రప్పిస్తున్నా. వల నుంచి అయితే బయటకు వచ్చేసింది. దా దా రామ్మా గజాల బయటికి రా. వచ్చింది. తెప్పకి సైడ్న చిన్న హోల్ అయితే ఉంది. సో దీని నుంచి బయటికి పంపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నా. వాటర్ వేస్తున్నా ఈ పాముపై. నీరేస్తే ఈ నీటి వైపు వస్తుందేమోనని. కానీ నీటి నుంచి అయితే సైడ్కి వెళ్తుంది. ప్రస్తుతానికి మొత్తానికి అయితే పట్టేసాను ఈసారి ధైర్యంగా. అమ్మయ్య! దొరికిపోయింది చేతికి, విసిరేసాను. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే దాని ప్రాణాన్ని రక్షించాను. ఇదే కాదు మరొక చేప అయితే ఉంది. తీస్తూ తీస్తూ ఉండి మొత్తానికి అయితే 2 ఎలక్ట్రిక్ ఫిష్ అయితే వచ్చింది. దీన్ని తిమ్మురు అంటాము. దీన్ని ఏంటంటే ఇష్టంగా తింటారు కూడా. దీన్ని ఏంటంటే చాలా జాగ్రత్తగా దీన్ని తోలు తీస్తే అంటే స్కిన్లెస్ బ్రాయిలర్ కోడికి ఎలా చేస్తాము మరి చేపనైతే అట్లా చేయాలి. అలా చేస్తే దీన్ని వండుకోవచ్చు. చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. ఫ్రెండ్స్ ఇదో ఆక్టోపస్ చూడండి. దీన్ని కూడా సముద్రంలోకి విడిచిపెట్టేద్దాం. దీన్ని కూడా ప్రాణం పోసేద్దాం. చూడండి తీయగానే ఎలా వెళ్ళిపోయిందో. సో మొత్తానికైతే ఈ 2 తిమ్మిరి చేపలను నా దగ్గర అయితే పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇది చూడండి, ఈ ముందు భాగం ఏంటంటే తల భాగం ఏంటంటే ఇలా ముందుకు ఎత్తుతుంది చూసారా, ఇలా పైకి ఎత్తుంది. అలా ఎత్తుందంటే అది మనకు భయపెడుతుందని అర్థం. సో అది ఆ విధంగానే దాడి చేస్తుంది. అలా దాడి చేసి సాకు అయితే శత్రువుకి ఇచ్చి ఇది శత్రువుని తరిమి కొడుతుంది. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో భయపడదు. సముద్రంలో ఒక్క చేప ఏంటి భయపడకుండా ఎదురు దాడి చేస్తుంది. చూడండి ఇది ఈ విధంగా భయపెడుతుంది. సో శ్వాస అయితే బాగానే తీసుకుంటుంది. ఈ 2 చేపలను దగ్గర అయితే వేద్దాం. ఒకటి డార్క్గా ఉంది, మరొకటి లైట్ కలర్లో ఉంది. సో డార్క్ కలర్ ఉంది ఏంటంటే ఇది రాళ్ళ మధ్యలో ఎక్కువగా ఉంటుంది. ఈ లైట్ కలర్ ఉంది చూసారా, ఇది ఇసుకలో ఎక్కువగా ఉంటుంది. సో వీటిలో కూడా కొన్ని రకాలైతే ఉన్నాయి చూడండి. ఇప్పుడు దీని మూత అయితే చూపిస్తాను. చూడడానికైతే ఏదో నవ్వినట్టు ఉంది చేప, కానీ చూడడానికి కాస్త భయంకరంగానే ఉంది. ఇదండి పదునైన దంతాలు. ఇప్పుడైతే తోకబాకం ఎత్తి చూపిస్తున్నా చూడండి. ఇది ఆడదైతే లైక్ చేయండి, మగదైతే కామెంట్ చేయండి. సో మొత్తానికైతే దీన్ని చూసారుగా. సో దీన్ని ఎలా వండాలి ఏంటని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చేసి చూపిస్తాను. ఇది అచ్చం బ్రాయిలర్ కోడిలాగా దీనిపైన తోలు మొత్తం తీసేసి వండాలి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ వీడియో చూసారుగా. సో మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.